Welcome to metro Udayam. శాయంపేటకు మొదటిసారిగా విచ్చేసిన భూపాల్ పల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణ రావు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారెంటీలను అమల్లో భాగంగా శాయంపేట గ్రామ పంచాయతీ ఆవరణ ఏర్పాటు చేసి సన్మాన సభలో పాల్గొని ఆరు గ్యారెంటీలను అమలు పత్రాలు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక సర్పంచ్, మాజీ ఎంపీపీ, ఎంపీడీఓ, ఎంఆర్ఓ అధికారులు, పార్టీ అభిమానులు పాల్గొన్నారు.
కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి గ్రామ సర్పంచ్ రవి గారు, మాజీ ఎంపీపీ గారు, ప్రస్తుత ఎంపీటీసీ చంద్రప్రకాష్ గారు, ఈ మండల నోడల్ అధికారి గారు, ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఏఏఓ గారు, వేదిక మీద ఉన్న ప్రజాప్రతినిధులకి, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరి సోదరిమణులు, అదేవిధంగా పత్రికా మీడియా సోదరులకి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీ పథకాలను తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ తల్లి హైదరాబాద్లో తుక్కుగూడలో చెప్పినటువంటి మాటలు ఏదైతే ఆరు గ్యారంటీ పథకాలు ఉన్నాయో ఆ పథకాలన్నీ కూడా ప్రమాణ స్వీకారం రోజున ఆరు గ్యారంటీ పథకాలపై సంతకాలు పెట్టి ఏడో తారీఖు రోజున మేము ప్రమాణ స్వీకారం చేసే రోజు మధ్యాహ్నం రెండు గంటలకు ముఖ్యమంత్రి గారు మేము రెండు పథకాలను అమలు చేయడం జరిగింది. మా ఆడబిడ్డలందరికీ ఈ రాష్ట్రంలో మీరు వేములవాడ పోయినా, కొండగట్టు పోయినా, యాదగిరి గుట్టకు పోయినా, భద్రాచలం పోయినా మీ తల్లిగారింటికి పోయి మీ పనులు చూసుకొని మళ్ళీ శాయంపేటకు వచ్చేంత వరకు ఉచితంగా ప్రయాణం చేసే కొరకు బస్ సౌకర్యం ఏడవ తారీఖు కల్పించాం రెండు కోట్ల మహిళా సోదరిమణులకి. అదేవిధంగా మనము ఆరోగ్యంగా ఉంటే ఏ పనైనా చేసుకోవచ్చు. వైద్యం పట్ల ఆరోగ్యశ్రీని పది లక్షల వరకు పెంచి మీరు కోరుకున్న హాస్పిటల్లో, రాష్ట్రంలో ప్రైవేట్ హాస్పిటల్లో ఎక్కడికి పోయినా ఉచితంగా వైద్యము చేసే కొరకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏడవ తారీఖు రోజునే ప్రభుత్వం సంతకం పెట్టి జీవో తీయడం జరిగింది. ఈరోజు మీరు ఇంటికి వచ్చేదాకా కూడా ప్రభుత్వ ఖర్చులతోనే పూర్తిగా భరించడం జరుగుతుంది. అంతేకాదు, ఈరోజు రైతు సోదరులకి రైతు భరోసా, రైతు భరోసాతో మీరు ఇక్కడ ఉన్నటువంటి రైతు బంధు కానీ, అదేవిధంగా పంటకి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు ఇవ్వబోతున్నాం వచ్చే పంట నుండి. ఈరోజు వేసంగి పంటకి మీరు మద్దతు ధరకు అదనంగా బోనస్ ఐదు వందల రూపాయలు కలిపి రైతు క్వింటాలకు ఒక గింజ కటింగ్ లేకుండా, ఇప్పుడు ఎవరైనా రైస్ మిల్లరు ఏ ఒక్క మిల్లులో కనుక ఒక కిలో కట్ చేసినా నా దృష్టికి తీసుకురండి, చర్యలు వెంటనే ఉంటాయి, ఆ మిల్లు సీజ్ చేయడం జరుగుతుంది. అది ఐకేపీ కానీ, ఓడిఎస్ఎంఎస్ కానీ, ఇంకా ఇతర వడ్ల కొనుగోలు కేంద్రం ఏదైనా సరే అక్కడ కూడా నలభై కిలోల ఏడు వందల గ్రాములే మనం కాంటా జోకాలి. ట్రక్ షీట్ ప్రకారంగా మరి రైస్ మిల్లర్ దోపిడీ జరిగితే చర్యలు వెంటనే ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రైతు సోదరులకి నష్టం జరగవలసిన అవసరం లేదు. మహాలక్ష్మితో మేము మొన్న కాసింపల్లె పోతే అన్న అక్క బస్సు ఎక్కుతున్నారా అంటే ఎక్కుతున్నాం, కానీ మీరు నెలకి ఇరవై ఐదు వందలు ఎప్పుడు ఇస్తారు సార్ అని అడుగుతుంది. ఈరోజు ధరలు పెంచారు కేంద్ర ప్రభుత్వం, ఆకాశాన్ని అంటాయి నిత్యావసర వస్తువుల ధరలు. గ్యాస్ సిలిండర్ పన్నెండు వందలది వెయ్యి యాభై అయింది, ఇప్పుడు మళ్ళీ మీకు ఐదు వందల రూపాయలకే ఇవ్వాలి. అదేవిధంగా మహాలక్ష్మిలో ప్రతి నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు కూడా మీకు ఇవ్వాలి. ఆ మహాలక్ష్మిలో ఇరవై ఐదు వందలు ఇచ్చే కొరకు, వంట గ్యాస్ సిలిండర్ ఐదు వందలు ఇచ్చే కొరకు, ఈరోజు కొత్తగా రేషన్ కార్డు లేని వ్యక్తులు దరఖాస్తు చేసుకునే కొరకు, పెన్షన్ రాని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కొత్త పెన్షన్లు దరఖాస్తులు చేసుకునే కొరకు ఈరోజు పరిపాలన, ప్రజాపాలన మీ గ్రామ సభ ద్వారా మీరు దరఖాస్తులు ఇవ్వండి. ఆ దరఖాస్తులు ఈ రోజే కాదు, ఆరో తారీఖు వరకు ఇక్కడ మీ పంచాయత్ సెక్రటరీ ఉంటాడు. దరఖాస్తులు స్వీకరించి ఆ దరఖాస్తులన్నీ కూడా ఎవరైతే ఎలిజిబుల్ పర్సన్ ఉంటారో అర్హులైన ప్రతి వ్యక్తికి మీకు పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తాం. అంతేకాదు కొత్త రేషన్ కార్డులు ఇస్తాం, అదేవిధంగా మీకు కొత్త పెన్షన్స్ కూడా అందిస్తాం. పేదలకు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాలంటే ఈరోజు దరఖాస్తులు మీరు చేసుకోండి. అర్హులైన ప్రతి వ్యక్తికి మరి పేదవానికి అందడమే మా లక్ష్యం. ముఖ్యమంత్రి గారు నాకు చెప్పారు, మేమంతా ఒక టీం అయి ఇరవై సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం. మరి ముఖ్యులతో కూర్చొని ఐదు సంవత్సరాలు నిరంతరంగా ఒక రూపాయి లంచం లేకుండా నిజాయితీగా మనము పరిపాలన కొనసాగించాలి. ఈరోజు మనము రోజు పద్దెనిమిది గంటలు పనిచేయాలి అని చెప్పి ముఖ్యమంత్రి మేము అందరం కూడా మాట్లాడుకోవడం జరిగింది. ఇక్కడ వన్ జీరో ఎయిట్ ఈ అంబులెన్స్ లేదు.
మొగుళ్ళపల్లి హాస్పిటల్లో అంబులెన్స్ లేదు, ఇక్కడ అంబులెన్స్ లేదు. కనుక మేము మొదటిగానే అంబులెన్స్ అతి త్వరలో మీకు ఇక్కడ ఏర్పాటు చేసే విధంగా నేను చొరవ చూస్తా. అంతేకాదు, పిఎస్సి సివిల్ హాస్పిటళ్లలో పేదవానికి ఇబ్బంది జరిగితే మలేరియా, వైరల్, డెంగ్యూ, విషజ్వరాలు సోకితే మందులు లేవు. ఆ యొక్క మందులను కూడా ఏర్పాటు చేసే విధంగా భూపాలపల్లి జయశంకర్ జిల్లా కలెక్టర్ దగ్గర డిఎంఎఫ్టి సిఎస్ఆర్ నిధులు ఉంటాయి. ఆ నిధులతో ఈ నియోజకవర్గం ఒకటే కనుక నిధులతో అమ్మ, అదేవిధంగా ఇక్కడ పేదవాళ్లకు కనీసము వైద్య సౌకర్యం అందే కొరకు మీకు మెడిసిన్ కూడా ఉంచి ఏర్పాటు చేస్తానని సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. సోదరులారా, ఈ విషయాలన్నీ కూడా మీరు కావాలంటే ఇరవై ఎకరాలు ఉన్నోళ్లకు రైతు బంధు అవసరం లేదు, యాభై ఎకరం ఉన్నోనికి రైతు బంధు అవసరం లేదు. ఈరోజు మా దగ్గర ఇవాళ నాకు గనుక ఉంటుంది, నూట డెబ్బై ఎకరాలు డెబ్బై సంవత్సరాల నుంచి దున్నుకుంటున్నారు. ఒక ఎకరం కూడా పాస్ పుస్తకం లేదు. నిజమైన దున్నుకున్న రైతుకు పాస్ పుస్తకం లేక రైతు బంధు కానీ రైతు బీమా కానీ బ్యాంకు పోతే రుణం రావడం లేదు. ఆ నూట డెబ్బై ఎకరాలు హైదరాబాదులో ఉన్నోడు రైతు బంధు తింటున్నాడు. కనుక ఇలాంటి బోకస్ ఈ వ్యవస్థను మొత్తం ప్రక్షాళన చేసే విధంగా ధరణిని రద్దు చేస్తాం. భూమాత పేరుతో ఒక పెట్టి దున్నుకునే ప్రతి రైతుకు ఎవరైతే భూమి దున్నుకుంటున్నారో కలెక్టర్తోని తహసీల్దార్లకే అధికారం ఇచ్చి, ఇప్పుడు తహసీల్దారు ఆర్డీఓ కొన్ని ధరణిని మార్చాలంటే కలెక్టర్ కూడా అధికారం లేదు. కలెక్టర్ కానీ తహసీల్దార్ కానీ ఆర్డీఓకు వాళ్ళకు స్వేచ్ఛనిచ్చి దున్నుకునే ప్రతి రైతుకు సర్వే జరిపించి మీకు పట్టా పాస్ పుస్తకం వచ్చే విధంగా చేసి రైతు బంధు, రైతు బీమా, పంట రుణం వచ్చే విధంగా చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. సోదరులారా, ఈ విషయాలే కాకుండా మీరు దరఖాస్తు పెట్టుకునే వారికి నూటికి తొంభై మందికి ఉన్నది. ధనికులకు రేషన్ కార్డు అవసరం లేదు. తొమ్మిది సరుకులు ఇస్తాం, సన్న బియ్యం కూడా ఇస్తాం. కానీ ఇవన్నీ జరగాలంటే ఇవన్నీ జరగాలంటే మిగులు రాష్ట్రాన్ని ఏడు లక్షల కోట్ల అప్పు చేశారు. అప్పులు తెరపాలి, మనం ఇవన్నీ పథకాలన్నీ కూడా ఇవ్వాలి. కానీ ఇవ్వడానికి సిద్ధం. సోనియా గాంధీ ఇచ్చిన మాట రేవంత్ రెడ్డి గారు అమలు చేయబోతున్నాడు. ఈ అమలు ఆరు గ్యారంటీ పథకాలను ఎట్టి పరిస్థితులలో మీకు ఇచ్చిన మాట అమలు చేసి తీరుతాం. నిజాయితీగా పరిపాలన కొనసాగిస్తాం. ఎక్కడ కూడా అవినీతి జరిగితే క్షమించేది లేదని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జిల్లా కలెక్టర్లు, అధికారులు, జిల్లా యంత్రాంగం సహకారం కావాలి, మీ సహకారం కావాలి. పార్టీలకు అతీతంగా నియోజకవర్గంలో ఉన్న సమస్యలే నా యొక్క వ్యాపారం అని సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఈ యొక్క పేదోళ్ళ కష్టమే మా వృత్తి, ఈ నియోజకవర్గ సమస్యలే మా వ్యాపారంగా ఎంచుకొని పనిచేస్తాం. నేను కూడా బుధవారం నా క్యాంప్ ఆఫీసులో ఈరోజు ప్రతి ఒకటో తారీఖు తర్వాత బుధవారం రోజున నేను అక్కడ మీరు మీ సమస్యల పట్ల దరఖాస్తులు తీసుకుంటున్నా. జిల్లా అధికారులతో, కలెక్టర్లతో మాట్లాడి సమస్యలు అక్కడికక్కడే పరిష్కారం చేస్తూ అధికారులు ఉంటారు. ఒకవేళ కలెక్టర్ చేతిలో, జిల్లాధికారుల చేతిలో సమస్య పరిష్కారం కాకపోతే నేరుగా మంత్రుల దగ్గరికి, ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకెళ్లి ఆ సమస్యలు పరిష్కారం చేసే శక్తిని నాకు ఇచ్చారు. ఆ సమస్య పరిష్కారం చేస్తా. మీ సేవకుడిగా, మీ కుటుంబ సభ్యునిగా అందుబాటులో ఉండి నేను మీ సమస్యలన్నీ తీర్స్తానని మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, ఈ ప్రజా పరిపాలన, ప్రజాపాలన ఈ సభలో మీరిచ్చేటువంటి దరఖాస్తు అన్ని కూడా కంప్యూటరైజ్ అయి ఆరో తారీఖు తర్వాత విచారణ జరిపి అర్హులైన వారందరికీ కూడా రేషన్ కార్డ్స్, అదేవిధంగా కొత్త పెన్షన్స్, ఇందిరమ్మ ఇండ్లు, మీకు ఇచ్చినటువంటి గ్యాస్, వంట గ్యాస్ ఐదు వందలు, అంతేకాకుండా రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తాం. రైతులకు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి రేషన్ కార్డు అర్హులైనటువంటి ప్రతి వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇచ్చిన తర్వాత రెండు వందల యూనిట్ల కరెంటును కూడా గృహవసతి కొరకు కూడా ఉచితంగా మాఫీ చేసి జీరో బిల్లు జీరో బిల్లు వచ్చే విధంగా ఆరు గ్యారంటీ పథకాల్లో ఇదొక ప-, మరి పథకంని మాఫీ చేయబోతామని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ విషయాలన్నీ కూడా మీరు గమనించి మరి కా-, ఈ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మీ దీవెనలు, మీ ఆశీర్వాదం కావాలి. ఐదు సంవత్సరాలు మాకు మీకు సేవ చేసే శక్తిని నిండుగా మీరు ఆశీర్వదించండి. మీకు సేవ చేయడానికి ముఖ్యమంత్రితో సహా ఎమ్మెల్యేలందరం మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈ యొక్క ప్రజాపాలన యాత్రలో పాల్గొన్నటువంటి మన జిల్లా కలెక్టర్, మన భూపాలపల్లి కలెక్టర్ గారు రేగొండలో వెయిట్ చేస్తున్నారు. మేము ఇంకా మహమ్మద్ గౌస్పల్లి మండ మన గోరుకొత్తపల్లి మండలం పోవాలి, అక్కడి నుంచి రేగొండ పోవాలి. ఉదయం ఎనిమిది గంటలకు భూపాలపల్లిలో మున్సిపాలిటీలో స్టార్ట్ చేసి రూరల్ మండలం, గణపురం మండలం, చిట్యాల, టేకుమట్ల, మొగులపల్లి మరి పూర్తి చేసి మీ దగ్గరికి వచ్చాం. మీ దండలే మా సమస్యలు, మీ కండువలే మా సమస్యలు. మీరు బోకెలు ఎవ్వరు కూడా నాకు ఇవ్వద్దు, శాలువలు కూడా కప్పద్దు. మీ సమస్య, మీ ఇబ్బందులు నా దృష్టికి తీసుకురండి. నా యొక్క ఇబ్బందులే నాకు దండువల, కండువలు, శాలువలుగా భావిస్తాను మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ సోదరులారా, ఈ విషయాలన్నీ కూడా గమనించాలి. ఒక్కసారి మీద పడకండి. అందరూ దరఖాస్తులు ఇక్కడ ఇవ్వండి. ఆ దరఖాస్తులన్నీ కూడా పరిశీలన.